Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Manthena Realty. ఈరోజు టాపిక్ ఏంటి అంటే హైదరాబాద్లో నార్త్ జోన్ ఏదైతే ఉందో ఆ జోన్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. నార్త్ జోన్లో ఏ హైవేస్ వస్తాయి, ఏ ఏరియాస్ వస్తాయి అన్నది ఒక్కసారి మనం చూద్దాం. నార్త్ జోన్లో ఏ ఏరియాస్ కలుస్తాయి అంటే మేడ్చల్ హైవే ఏదైతే ఉందో ఆ హైవే, షామీర్పేట హైవే ఏదైతే ఉందో అది, దుండిగల్లు, ఈ సరౌండింగ్ ఏరియా మొత్తం కూడా నార్త్ జోన్ ఏరియాలోకే వస్తాయి. మరి ఈ హైవేస్లో ఏ ఏరియాలో రేట్లు ఎలా ఉన్నాయి, ఏ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఈ హైవేస్లో ఏది రెసిడెన్షియల్ జోను, ఏది కన్జర్వేషన్ జోను, ఏది పెరి అర్బన్ జోను, అలాగే చుట్టుపక్కల రేట్లు ఏ విధంగా ఉన్నాయన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. ఎక్కువ మంది మేజర్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న హైవే ఏదైతే ఉందో మేడ్చల్ హైవే అని చెప్పి హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పగలను. ఎందుకు అంటున్నానంటే మీరు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు డెవలప్మెంట్స్ ఒక్కసారి చూసుకున్నట్లయితే ఏదైతే షామీర్పేట హైవే ఉందో అంటే కరీంనగర్ హైవే, ఆ హైవేతో పోల్చుకుంటే మేడ్చల్ హైవే అన్నది విపరీతంగా డెవలప్మెంట్లు జరుగుతూ ఉన్నాయి. మేడ్చల్ హైవే ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రోత్ ఏ విధంగా జరిగింది అంటే హైదరాబాద్లో ఇప్పటి వరకు ఎన్ని హైవేస్ అయితే ఉన్నాయో అన్ని హైవేస్తో పోల్చుకుంటే కనుక లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మేడ్చల్ హైవేలో వచ్చిన కన్స్ట్రక్షన్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, విల్లా ప్రాజెక్టులు కానీ ఏ హైవేస్కి రాలేదు. మీరు ఒక్కసారి సుచిత్ర దగ్గర నుంచి అప్ టు మేడ్చల్ వరకు ఈ మధ్యలో ఎన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు వచ్చినాయి, ఎన్ని మాల్స్ వచ్చినాయి మీరు ఒక్కసారి చెక్ చేసుకుంటే ఈ హైవేకి ప్రతి ఒక్క ఇన్వెస్టర్ కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో మీ అందరికీ తెలుస్తుంది. మేడ్చల్ హైవేకి ఎందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కంపేర్ టు అదర్ హైవేస్ అంటే షామీర్పేట హైవే కానీ ఇటు సైడ్ దుండిగల్ కానీ ఈ హైవేని ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్కి చూజ్ చేసుకుంటున్నారు. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఈరోజు కండ్లకోయ జంక్షన్ ఏదైతే ఉందో మేడ్చల్ హైవేలో, అంటే మేడ్చల్కి ఎగ్జాక్ట్గా ముందు వస్తుంది ఇది. కరెక్ట్గా కండ్లకోయ జంక్షన్ దగ్గర మనకు ఓఆర్ఆర్ ఏదైతే ఉందో మెయిన్ సర్కిల్ వస్తుంది. అక్కడి నుంచి ఇదే హైవేలో మనం రీజనల్ రింగ్ రోడ్ చూసుకున్నట్లయితే కనుక మనకి తూప్రాన్ దాటిన తర్వాత నాగులపల్లి దగ్గర వస్తుంది. ఈ డిస్టెన్స్ మీకు ముప్పై రెండు కిలోమీటర్లు. ఈ ముప్పై రెండు కిలోమీటర్లు ఏదైతే ఉన్నాయో ఈ మధ్యలో ఏ ఏ విలేజెస్ వస్తున్నాయి, ఏ విలేజ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ విలేజ్లో రెసిడెన్షియల్ ల్యాండ్ ఉంది, అలాగే కన్జర్వేషన్ జోన్ ఉంది, అలాగే పెరి అర్బన్ జోన్ ఉంది, మనం ఒకసారి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రతి విలేజ్లో ఏది రెసిడెన్షియల్ జోన్ అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. నార్త్ జోన్లో మనకి రింగ్ రోడ్డుకి రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యలో వస్తున్న ఏరియాస్ ఏంటో ఒక్కసారి చూద్దాం. ఒకటి మేడ్చల్, రెండు అత్వెల్లి, మూడు ఎల్లంపేట, నాలుగు కాళ్ళకల్, ఐదు కూచారం, ఆరు జీడిపల్లి, ఏడు మనోహరాబాద్, ఎనిమిది రామయ్యపల్లి, తొమ్మిది లింగారెడ్డిపేట, పది పోతురాజ్పల్లి, పదకొండు తూప్రాన్, పన్నెండు నాగులపల్లి. సో ఈ విలేజెస్ ఏదైతే ఉన్నాయో ఇవి రింగ్ రోడ్డుకి, రీజనల్ రింగ్ రోడ్డుకి ఎగ్జాక్ట్గా మేడ్చల్ హైవే మీద వస్తున్నాయి. ఈ ఏరియాల్లో, ఈ విలేజెస్లో ఏ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నది ఒక్కసారి చూద్దాం. మేడ్చల్ మేడ్చల్ని తీసుకున్నట్లయితే కనుక ఈ మేడ్చల్ అనేది ఈరోజు సిటీలో కలిసిపోయింది. ఆల్మోస్ట్ ఈరోజు ఎక్కడ పడితే అక్కడ రెసిడెన్షియల్ కాలనీస్ వచ్చేసినాయి. స్క్వేర్ యార్డ్ కాస్ట్ మనం చూసుకుంటే ప్రైమ్ ఏరియాలో యాభై వేలు కూడా నడుస్తూ ఉంది. థర్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తూ ఉంది. ఈ ఏరియాలో రెసిడెన్షియల్ జోన్లో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక డెఫినెట్గా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఫ్యూచర్లో వన్ ల్యాక్ కూడా పర్ స్క్వేర్ యార్డ్ వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రెండు అత్వెల్లి. సో ఈ అత్వెల్లి కూడా ఆల్మోస్ట్ మేడ్చల్ ఏదైతే ఉందో మేడ్చల్ని ఆనుకునే ఉంది. ఈ అత్వెల్లి ఏరియాలో కూడా చాలా వరకు రెసిడెన్షియల్ కాలనీస్ ఉండడం, ఈరోజు ఈ ఏరియాలో కూడా స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఇరవై ఐదు నుంచి నలభై వేలు వరకు నడుస్తూ ఉంది. ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఫ్యూచర్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మూడు ఎల్లంపేట. ఎల్లంపేటను ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే హైవేకి లెఫ్ట్ సైడ్లో ఆల్మోస్ట్ థర్టీ పర్సెంటేజ్ ల్యాండ్ వరకు కూడాను రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఉంది. సో ఈ ఏరియాను ఒక్కసారి చూసుకున్నట్లయితే రిమైనింగ్ ఏరియాలో మీరు డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే రిమైనింగ్ ఏరియా ఏదైతే ఉందో మ్యాక్సిమం రెసిడెన్షియల్ జోన్లోనే ఉంది. నాలుగు కాళ్ళకల్. కాళ్ళకల్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకటికి పది సార్లు ఆలోచించి ఇన్వెస్ట్ చేయండి. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే కాళ్ళకల్ ఏరియా మొత్తం కూడా నూటికి నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ల్యాండ్ మొత్తం కూడా పెరి అర్బన్ జోన్లో ఉంది. పెరి అర్బన్ జోన్ అంటే ఏంటి? పెరి అర్బన్ జోన్లో హెచ్ఎండిఏ అప్రూవల్ వస్తుంది, రేరా అప్రూవల్ వస్తుంది, బ్యాంక్ నుంచి లోన్స్ కూడా వస్తాయి. కానీ మీరు రేపు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు మీరు రెండు వందల గజాలు ప్లాట్ కనుక తీసుకున్నట్లయితే అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ప్లేస్లో మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. Remaining seventy five percentage land మొత్తం కూడా ఓన్లీ పార్కింగ్కి, గార్డెన్కి విడిచిపెట్టుకోవాలి. Peri urban zone rules and regulations అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే అందులో చాలా క్లియర్ కట్గా ఉంటుంది. బట్ ఇలాంటి లేఅవుట్లో కనుక మీరు కొన్నారు అంటే ఫ్యూచర్లో రీసేల్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఐదు కూచారం. ఈ ఏరియా ఏదైతే ఉందో హైవేకి రైట్ సైడ్ ఏరియా ఏదైతే ఉందో టిఎస్ఐఐసి సెజ్ ఉండడం నిజంగా ఈ ఏరియాకి మేజర్ ప్లస్ పాయింట్. ఎందుకు అంటే ఈ సెజ్లో ఆల్రెడీ నూట యాభై ఆరు కంపెనీస్కి ల్యాండ్ ఇవ్వడం జరిగింది. కొన్ని కంపెనీస్ రన్నింగ్లో ఉన్నాయి. రీసెంట్గా కోకోకోలా కంపెనీ కూడా స్టార్ట్ అవడం ఈ కూచారం విలేజ్కి major plus point. Kucharam area ఏదైతే ఉందో మనం హైవేకి రైట్ సైడ్ ఏదైతే ఉందో టిఎస్ఐఐసి సెజ్ ఉంది. దీని క్వైట్ ఆపోజిట్ ఏరియా మొత్తం కూడా రెసిడెన్షియల్ జోన్లో ఉండడం, అలాగే ఈ సరౌండింగ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక డెఫినెట్గా ఫ్యూచర్ బాగుంటుంది. ఈ ఏరియాలో తక్కువ రేట్లకే దొరకడం, హెచ్ఎండిఏ లేఅవుట్లో హైవేని ఆనుకొని ఉండడం మేజర్ ప్లస్ పాయింట్. ఆరు జీడిపల్లి. సో టిఎస్ఐఐసి ఏదైతే ఉందో ఇది దాటిన తర్వాత left side reserve forest land మినహా మ్యాక్సిమం ల్యాండ్ ఏదైతే ఉందో అంతా కూడా రెసిడెన్షియల్ జోన్లోనే ఉంది. సో ఈ ఏరియాలో రెసిడెన్షియల్ జోన్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఏడు మనోహరాబాద్. ఈ ఏరియాలో మేజర్ ల్యాండ్స్ అన్నీ కూడాను ఆర్ టూ జోన్లోనే ఉన్నాయి, అంటే రెసిడెన్షియల్ జోన్లోనే ఉన్నాయి. డెఫినెట్గా మీరు ఈ ఏరియాలో హైవేకి రైట్ కానీ లెఫ్ట్ కానీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎనిమిది రామాయపల్లి. సో ఈ రామాయపల్లి విలేజ్ ఏదైతే ఉందో మేడ్చల్ హైవే మీద, దీనికి రైట్ కానీ లెఫ్ట్ కానీ మీరు ఒక్కసారి చూసుకున్నట్లయితే లెఫ్ట్ అంతా కూడాను మనకి ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎక్కడ కూడా లేఅవుట్లు రావు. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే నైంటీ పర్సెంటేజ్ ల్యాండ్ మొత్తం కూడాను పెరి అర్బన్ జోన్లో ఉంది. పెరి అర్బన్ జోన్ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా హెచ్ఎండిఏ లేఅవుట్లు వస్తాయి, దానికి రేరా అప్రూవల్ వస్తుంది, బ్యాంక్ నుంచి అప్రూవల్స్ కూడా వస్తాయి, లోన్స్. బట్ అటువంటి లేఅవుట్లు ఇన్వెస్ట్మెంట్ చేసాము అంటే డెఫినెట్గా మళ్ళీ మనం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ప్లేస్లోనే ఇల్లు కట్టుకోవాలి. రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా గార్డెన్కి విడిచిపెట్టుకోవాలి. ఫ్యూచర్లో రీసేల్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. తొమ్మిది లింగారెడ్డిపల్లి. సో ఈ విలేజ్లో హండ్రెడ్ పర్సెంటేజ్ ల్యాండ్ మొత్తం కూడా పెరి అర్బన్ జోన్లోనే ఉన్నాయి. డెఫినెట్గా ఈ ఏరియాలో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్లు చేయొద్దు. ఎందుకు అంటే same seventy five percentage land ఏదైతే ఉందో మీరు విడిచిపెట్టుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ప్లేస్లోనే ఇల్లు కట్టుకోవాలి. ఈ ఏరియాలో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్ళొద్దు. పది పోతురాజ్పల్లి. ఈ ఏరియాలో కూడా మేజర్గా నైంటీ పర్సెంటేజ్ ల్యాండ్స్ అన్నీ కూడా పెరి అర్బన్ జోన్లోనే ఉన్నాయి. ఒక్క హుస్సేన్పూర్ విలేజ్కి దగ్గరలో ఉన్న ల్యాండ్స్ తప్పించి మేజర్ ల్యాండ్స్ అన్నీ కూడా పెరి అర్బన్ జోన్లో ఉన్నాయి. ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఫ్యూచర్లో ఇబ్బందులు తప్పు. పదకొండు తూప్రాన్. ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకు అంటున్నానంటే ఇందులో మేజర్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ల్యాండ్ ఏదైతే ఉందో రెసిడెన్షియల్ జోన్లో ఉంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మొత్తం కూడా పెరి అర్బన్ జోన్లోనూ ఉంది, కన్జర్వేషన్ జోన్లో కూడా ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక లేఅవుట్కి అప్రూవల్ ఉందా లేదా, అది రెసిడెన్షియల్ జోన్లో ఉందా లేదా చెక్ చేసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. పన్నెండు నాగులపల్లి. సో మనకి నాగులపల్లి ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లోనే మనకి రీజనల్ రింగ్ రోడ్ రాబోతా ఉంది. కానీ ఎగ్జాక్ట్గా రీజనల్ రింగ్ రోడ్కి నాలుగు వైపులా కూడా దీనికి ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా కన్జర్వేషన్ జోన్లోనే ఉన్నాయి. సో ఇక్కడ ఎక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఫ్యూచర్లో మనకి రీసేల్ చేసుకుంటాకి చాలా ప్రాబ్లం అవుతుంది. మనం ఇప్పుడు కండ్లకోయ జంక్షన్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా ఆ జంక్షన్ నుంచి మనకి తూప్రాన్ దాటిన తర్వాత నాగులపల్లి వరకు, అంటే ఓఆర్ఆర్కి రీజనల్ రింగ్ రోడ్కి మధ్యలో ఏం విలేజెస్ వస్తున్నాయి, ఈ విలేజెస్లో ఏ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్న దాని గురించి పూర్తిగా మనం మాట్లాడుకున్నాం. సో కండ్లకోయ జంక్షన్ ఏదైతే ఉందో అక్కడ ఆల్రెడీ IT SEZ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆల్రెడీ అక్కడ ఇవ్వడం జరిగింది. మేబీ విత్ ఇన్ త్రీ ఇయర్స్లోనే అది కన్స్ట్రక్షన్ కూడా చేయొచ్చు. దానివల్ల మేడ్చల్ ఏదైతే ఉందో ఆ ఏరియాకి, అలాగే అత్వెల్లి, ఎల్లంపేట ఈ సరౌండింగ్ ఉన్న ఏరియాస్ ఏదైతే ఉన్నాయో ఇప్పటికే రేట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే రీజనబుల్ ప్రైస్లో కనుక మీకు హెచ్ఎండిఏ లేఅవుట్లో ప్లాట్ కావాలి అంటే కూచారం విలేజ్ కానీ జీడిపల్లి కానీ ఈ ఏరియాస్లో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక డెఫినెట్గా తక్కువ రేటుకి దొరుకుతాయి. ఫ్యూచర్లో మీరు పెట్టిన అమౌంట్ ఏదైతే ఉందో మంచి రిటర్న్స్ వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మేడ్చల్ కానీ అత్వెల్లి కానీ ఎల్లంపేట కానీ ఈ మూడు ఏరియాస్లో నేషనల్ హైవేకి ఉన్న లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో కొన్ని లేఅవుట్స్లో గజం నలభై వేలు కూడా పలుకుతుంది. అపర్ణ లాంటి వెంచర్లో ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో పర్ స్క్వేర్ యార్డ్ కూడా అమ్ముతా ఉన్నారు ఆ ఏరియాలో. బట్ మీకు తక్కువ రేట్లో కావాలి, స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఇరవై వేలు లోపే కావాలి అనుకుంటే కనుక మీరు కూచారం కానీ జీడిపల్లి కానీ ఈ ఏరియాల్లో హైవేకి ఆనుకొని కొన్ని వెంచర్లు ఉన్నాయి. ఆ లేఅవుట్లో ట్వంటీ థౌజండ్ లోపే పర్ స్క్వేర్ యార్డ్ దొరుకుతుంది. డెఫినెట్గా మీరు వెళ్ళి సెర్చ్ చేయండి, కొన్ని లేఅవుట్లో ఆ రేట్లు ఉన్నాయి. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే నార్త్ జోన్ ఏదైతే ఉందో నార్త్ జోన్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళు తొందరగా రెసిడెన్షియల్ హౌసెస్ అన్నది తొందరగా కట్టుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ ఏరియాలో గ్రోత్ అన్నది ఎవ్రీ సిక్స్ మంత్స్కి మారిపోతూ ఉంది. ఈరోజు నార్త్ జోన్ ఏదైతే మేడ్చల్ హైవే ఉందో సిక్స్ లైన్స్ రోడ్డు ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. కండ్లకోయ జంక్షన్లో తొందరలోనే IT company కూడా స్టార్ట్ అవ్వబోతా ఉంది. అలాగే రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో రీజనల్ రింగ్ రోడ్డు అలాగే రింగ్ రోడ్కి మధ్యలో ఉన్న ప్లేసెస్లో కూడా ఆల్రెడీ రెసిడెన్షియల్ బాగా డెవలప్మెంట్ అయ్యి ఉన్నాయి. సో దీనివల్ల నార్త్ వైపు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్గా మంచి రిటర్న్స్ చూస్తారు ఫ్యూచర్లో. ఈ నార్త్ జోన్ గురించి మన ఛానల్ ద్వారా ఈ వీడియో ఏదైతే మనం రిలీజ్ చేసామో మీలో చాలామంది ఈ వీడియో చూసే ఉంటారు. బట్ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. బట్ ఇలాంటి వీడియోలు డెఫినెట్గా మీ వరకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.